హాయ్ అండి. ఇంట్లో అయితే చాలామంది లేడీస్ అంటే పిల్లలు ఉండటం వల్ల లేకపోతే ఇంకొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లోనే అయితే ఉంటారు కదా. అందులో నేను కూడా ఒకదాన్నండి. ఎందుకంటే నేను ఇంట్లో ఎందుకు మనకు కూడా అమౌంట్ ఎంతో కొంత సంపాదించుకోవాలని అయితే ఉంటుంది కదా. కానీ మనమేం బయటికి వెళ్ళి సంపాదించుకోలేము, అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల. ఏంటంటే నేను ఎందుకు వెళ్ళనంటే బయటికి, నాకైతే ఇద్దరు పిల్లలండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంటి దగ్గర మాకైతే చూసేవాళ్ళు లేరు. అంటే పిల్లలు ఫోర్కే వచ్చేస్తారు, ఇంకా చూసేవాళ్ళు లేక నేనైతే ఇంకా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు అయితే చాలామంది ఉండే ఉంటారు, కొన్ని కారణాల వల్ల కూడా ఉంటారు. అలాంటి వాళ్ళలో నేను ఒకదాన్ని. ఇంక అందుకని నేనైతే ఒక చిన్న బిజినెస్ గురించి, అంటే బిజినెస్ కాదులేండి, ఒక చిన్న టిప్ గురించి అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఇందులో మనం ఎటువంటి అమౌంట్ పే చేయకోకుండానే మనమైతే ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ మనకి ఇలా హెమ్మింగ్ చేస్ చేయటం అండి. ఇప్పుడు చాలామంది టైలరింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి కొంతమంది ఏంటంటే బాగా ఎక్కువ టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళకి బ్లౌజెస్ బాగా వస్తాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు జస్ట్ స్టిచ్చింగ్ చేసేసి బ్లౌజెస్ అనేవి వేరే వాళ్ళకి హెమ్మింగ్కి అయితే ఇస్తారు. ఇలా ఉక్సులు పెట్టడం కాజాలకి, అలానే ఇంకా బ్లౌజ్ మొత్తం హెమ్మింగ్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి అయితే వేరే వాళ్ళకైతే ఇస్తారు. అలాంటి వాళ్ళని అయితే మనం ఒక్కసారి అయితే వెళ్ళి కనుక్కుంటే, నేను ఇలా హెమ్మింగ్ చేస్తాను, నీట్గా చేస్తానని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళైతే ఒక బ్లౌజ్ అయితే ఇస్తారండి. వాళ్ళ మన వర్క్ అనేది వాళ్ళకి నచ్చితే రెగ్యులర్గా అయితే మనకే ఇస్తారు. మనం చేసే వర్క్ అయితే నీట్గా చేయాలి, అలానే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు స్టిచ్ చేసి ఇస్తారు, మనం చేసే హెమ్మింగ్ బట్టి ఆ లుక్ అనేది కూడా బాగుంటుంది. అందుకగా అందుకని మనం కొంచెం చేసే వర్క్ అనేది నీట్గా చేస్తే మనకి ఎక్కువ బ్లౌజెస్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా మనం వెళ్ళి వాళ్ళని అడిగితే ఇస్తారండి. అలానే బొటెక్ వాళ్ళు కూడా, బొటెక్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఇంకా స్టిచ్చింగ్ వర్క్ ఇలా ఇదే పనిలో ఉంటారు. వీళ్ళు వాళ్ళు తీరిగ్గా కూర్చొని ఇట్లా హెమ్మింగ్ చేసే అంత టైం అయితే వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఇంకా ఎంతసేపటికి ఇన్ టైంలో బ్లౌజెస్ స్టిచ్ చేసి ఇవ్వటం, అలానే మగ్గం వర్క్ వేయటం, వీటి మీద వాళ్ళకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి మ్యారేజెస్ అప్పుడు, ఇలా ఫంక్షన్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువగా బ్లౌజెస్ అనేవి వస్తాయి కాబట్టి మనకు కూడా అట్లా వెళ్ళి వాళ్ళని కనుక్కున్నామంటే మనకు కూడా ఎక్కువగా ఇస్తారు. అలా మనం వెళ్ళి కనుక్కుంటే ఇలా బ్లౌజ్కి అయితే ఒక్కొక్క చోట అయితే ఒక్కొక్క కాస్ట్ అయితే ఇస్తారండి. ఒకళ్ళు అయితే ట్వంటీ రూపీస్ ఇస్తారు, ఒకళ్ళు అయితే థర్టీ అలా ఇస్తారు. మనం స్టార్టింగ్ వెళ్ళి మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అలానే మనం వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ చేస్తే ఇంకొక రూపాయి ఇచ్చే ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మనం అడగడానికి కూడా బాగుంటుంది. కాబట్టి మనం వర్క్ అనేది చాలా నీట్గా అయితే చేయాలండి. ఇలా ఇంట్లో ఉండి ఎంతో కొంత అమౌంట్ అండి, అంటే మనం ఇంటిని రన్ చేసే అమౌంట్ రాకపోయినా మన ఖర్చులు మందం, మన పిల్లల ఖర్చులు మందం మనం ఎల్లబుచ్చుకునే అమౌంట్ అయితే మనం సంపాదించుకుంటాము. ఈ అమౌంట్నే మనం ఖర్చు చేయకోకుండా ఉంటే అది కూడా ఎక్కువ అమౌంటే అవుతుంది. కానీ ఇంకా మనం ఇంట్లో ఉండి ప్రతి దానికైతే మనం మన వాళ్ళనైతే అడగలేం కదా, చిన్న చిన్న వాటికి కూడా. అలా చిన్న చిన్న వాటికి కూడా వాళ్ళ మీద డిపెండ్ అవ్వకోకుండా మనం ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలి అని అంటే ఇలాంటి చిన్న చిన్నవి అయితే చేసుకోవచ్చండి. నేను కూడా అలానే అయితే చేస్తున్నాను. స్టార్టింగ్లో అయితే నేను కూడా అయితే ఇల్లు అయితే అడగలేదు, సరే పో అడుగుదాము ఏమంటారో అన్నట్లుగా అయితే వెళ్ళి అడిగానండి. నాకు ఎట్లా లేదన్నా సరే డైలీ వచ్చేసి ఒక ఫైవ్ బ్లౌజెస్ లేదంటే సెవెన్ బ్లౌజెస్ అలా అయితే వస్తాయి. ఇంకా అలానే నేనైతే స్టార్టింగ్ అలానే అయితే స్టార్ట్ చేశాను. నీట్గా ఇంకా వర్క్ నచ్చి ఇంకా ఆమె అయితే కాల్ చేస్తుంది, అంటే ఇప్పుడైతే ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి స్టిచ్ చేసి వచ్చి తీసుకెళ్ళమని అయితే అడుగుతుంది, లేకుంటే మా సైడ్ వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇచ్చి పంపిస్తుందండి. ఇంకా నేనైతే హెమ్మింగ్ చేసేసి ఇంకా అలా కుట్టేసి అయితే తన దగ్గరికి పంపిస్తాను. ఇంకా అమౌంట్ కూడా అయితే వెంటనే ఇచ్చేస్తుందిలేండి. ఇంకా అలా మనమైతే ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటే మనకి ఎంతో కొంత ఒక రూపాయి వస్తుంది. అలానే వీటితో పాటు ఒకవేళ మీకు ఇంకా టైలరింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇంకా బ్లౌజెస్ కూడా నేర్చుకుంటాను అని అనుకుంటే చక్కగా యూట్యూబ్లో ఇప్పుడు చాలామంది మంచి మంచి వీడియోస్ అయితే నేర్పిస్తున్నారండి. బయట కో బయట కోచ్ అదేంటి క్లాసెస్ తీసుకునే బదులు చక్కగా యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకోవచ్చండి. బయట అయితే నేర్పించినందుకు ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అయితే అలా అడుగుతున్నారు. అలా నేర్చుకునే బదులు ఈ డే మొత్తం ఖాళీగానే ఉంటారు కాబట్టి ఈ హెమ్మింగ్ చేసుకున్న తర్వాత డైలీ వన్ అవరు యూట్యూబ్లో ఒక ఏదైనా ఒకరిని ఫాలో అవ్వండి, ఒక యూట్యూబర్ని. అంటే మీకు మంచిగా వీళ్ళు నీట్గా చెప్తున్నారు, మంచిగా అర్థమయ్యేలాగా చెప్తున్నారు అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళని ఒకరిని ఫాలో అయ్యి డైలీ ఒక వన్ అవర్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక వన్ అవరు కటింగు, అలానే క్లాత్, ఇప్పుడు ఇవి కూడా కటింగ్ డైరెక్ట్ క్లాత్ మీద కాకోకుండా న్యూస్ పేపర్స్ మీద, అలానే కాటన్ శారీస్ ఉంటాయి కదా ఓల్డ్ శారీస్, వాటిని ఒక మీటర్ లాగైతే కట్ చేసేసుకొని అలా నేర్చుకోవచ్చని నేను కూడా అలానే నేర్చుకున్నాను. నాకైతే నేను డైలీ టెన్ డేస్ అయితే ప్రాక్టీస్ చేశానండి. ఎంత బాగా వచ్చిందంటే ఇంకా లెవెన్త్ డే అయితే ఇంకా నేను ఇలా నేర్చుకుంటుంటే ఇంకా లెవెన్త్ డే ఏం చేశానంటే నా దగ్గర ఆల్రెడీ ఒరిజినల్ పీస్ ఒకటి ఉంది, దాన్ని స్టిచ్ చేశాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే టెన్ డేస్ కంటిన్యూగా చేయటం వల్ల లెవెన్త్ డే నేను చూడకుండానే కట్ చేయగలిగాను, చూడకుండానే స్టిచ్ చేయగలిగాను. అలా మనం అంటే కొంతమందికి వన్ వీక్లోనే వచ్చేస్తుంది, కొంతమందికి టెన్ డేస్ పట్టింది, కొంతమంది ఫిఫ్టీన్ డేస్, అంటే ఒక్కొక్కళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి అయితే ఉంటుందండి. మనం ఏదైనా పని చేసేటప్పుడు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా పెడితే ఆ పని అనేది మనకి ఈజీగా వస్తుంది. అలానే మనం ఇలా కూడా అనుకోవాలి, మనకి ఎందుకు రాదు అసలు ఈ వర్క్ మనం నేర్చుకుంటే మనకి ఎందుకు రాదు అని పట్టుదలతో నేర్చుకుంటే మాత్రం అది కన్ఫామ్గా వస్తుందండి. ఇంకా నేనైతే అలానే నేర్చుకున్నాను. ఎయిట్ థౌజండ్ దానికి పెట్టాలి, మళ్ళీ మిషన్ తీసుకునేందుకు ఒక టెన్ థౌజండ్ అవుతుంది. ఎలాగైనా మనం ఇంట్లోనే ఉండి మళ్ళీ ఇది ఒక పెద్ద వే ఖర్చు అనేది మన హస్బెండ్ వాళ్ళకి ఎందుకు పెట్టాలి అన్న రీజన్తో అయితే నేను ఇంట్లోనే ఉండి యూట్యూబ్లో చూసే నేనైతే బ్లౌజ్ కటింగ్ అలానే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయితే నేర్చుకున్నానండి. అలా ఇంకా లెవెన్త్ డే అయితే మామూలుగా నా బ్లౌజే స్టిచ్ చేసుకున్నాను. తర్వాత తర్వాత అయితే ఇంకా ఇళ్ళ పక్కన వాళ్ళు ఇస్తారు కదా లైనింగ్ బ్లౌజ్ ఒకసారి, అలానే ఇంకా అదే ఇట్లా లైనింగ్ లేని బ్లౌజెస్ ఇవైతే ఇంకా స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఈ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేశానండి. అలానే ఇంకా వీటికి హెమ్మింగ్ ఇప్పుడు మనకి తక్కువలోనే వస్తాయి కాబట్టి హెమ్మింగ్ కూడా నేనే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఛానల్ సబ్స్క్రైబ్.